గురుదేవ, ఊళ్ళో చనిపోయినప్పుడు మన ఇంటి దగ్గర దీపం పెట్టుకోవచ్చా లేదా? అలా గుడి ఉంటుంది కదా, గుళ్ళో కూడా ఆ రోజు దీపం వెలిగించవచ్చా వెలిగరాదా? ఇంటికనైనా సరే గుడిలోనైనా సరే.
గ్రామంలో ఎవరైనా చనిపోతే దేవాలయానికి ఏ విధమైన సూతకం ఉండదు. గ్రామంలో చనిపోతే అందరికీ సూతకం ఉంటుందని నియమం లేదు. సగోత్రజులకు, ఆ కులస్తులకు మాత్రమే ఆ నియమం ఆ రోజుటి వరకు ఉంటుంది. ఆ రోజు ఎవరింట్లో కూడా దీపం పెట్టడం, ఆధ్యాత్మిక కార్యకలాపాలు చేయడం లాంటివి చేయకూడదు. ఒకవేళ అటువంటివి ఏమన్నున్నా నిలిపివేయాలి, ఆపివేసేయాలి. ఆ కాస్త తంతు అయిపోయిన తర్వాత ఆ శవాన్ని తీసుకెళ్ళి బొందలో పెట్టిన తర్వాత ఇంటికొచ్చి అభ్యంగ స్నానం చేసుకున్న తర్వాత ఎవరికైతే ప్రత్యేక నియమాలు, ప్రత్యేక నిబంధనలు ఉంటాయో వాళ్ళు పదకొండు సార్లు శివనామస్మరణ చెప్పి గోపేడ నీళ్ళలో కలిపి గోమూత్రం, గోవు యొక్క క్షీరము ఇవి అన్నీ మిశ్రితం చేసి ఇల్లంతా ప్రోక్షణ చేసుకొని దర్భల చేత, తమలపాకుల చేత లేదా మామిడి ఆకుల చేత ప్రోక్షణ చేసుకొని వారికున్న విధులను వాళ్ళు పాటించుకోవచ్చు. ప్రత్యేకమైనటువంటి ధర్మంలో, అనుష్ఠానంలో, ఉపాసన బలంతో ఏ విధమైనటువంటి ధర్మం లేదనుకునే వాళ్ళు పదహారు రోజుల వరకు దీపం పెట్టుకోకుండా కులధర్మాన్ని, వంశధర్మాన్ని, గోత్రధర్మాన్ని, సూతక ధర్మాన్ని అనుసరించి నియమంగా ఉండడం ధర్మం. దాంట్లో ఒక ఆధ్యాత్మికమైనటువంటి మూలం ఉంది, ధార్మికమైనటువంటి ఒక మార్మికత కూడా ఉన్నది. అది మన మన దైనందిన జీవితంలో ఉండేటటువంటి మంచి చెడులపైన ప్రభావం చూపేదై ఉంటుంది. కాబట్టి పెద్దలు ధర్మంతోనే పెట్టారు, దాని అనుభవంతోనే పెట్టారు, దాన్ని పాటించుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తన కులస్తుడు, తన గోత్రజుడు, తేలా తన వంశావళికి సంబంధించిన వ్యక్తి ఎవరైనా చనిపోతే అగ్ని, మూడు రకాల అగ్నులు ప్రజ్వలన చేయకూడదంటారు. ఒకటి హోమాగ్ని, రెండు పక్వ పాయసానాగ్ని, మూడు జ్యోతి అగ్ని. విప్రులైతే నిత్యం అగ్నిహోత్రం చేస్తారు. ఆ అగ్నిహోత్రం వెలిగించకూడదని, భగవంతుని దగ్గర దీపాలు వెలిగించకూడదని, వంట చేసి వంట చేసుకోవడానికి పొయ్యి వెలిగిస్తారు కదా, ఈ మూడు అగ్నులు వెలగకూడదు అంటారు. అటువంటప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే నీళ్లు తాగొచ్చు, పండ్లు తినొచ్చు, ఏమన్నా దుంపలు, గడ్డలు, కాయగూరలు, ఆకుకూరలు పచ్చివి తిని ఆ రోజు ఉపవాసంతోనే ఉండి ఆ శవయాత్ర మొత్తం అయిపోయిన తర్వాత శవమును ఖననం చేస్తారా, దహనం చేస్తారా, అంతిమ క్రియలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లంతా శుచి శుభ్రలతో మహాసంప్రోక్షణ చేసుకున్నాకనే మొదట జ్యోతి వెలిగించి, తర్వాత అగ్ని వెలిగించి, అంటే హోమాగ్ని వెలిగించి, చివరికి మనం భోజనం చేసుకునేటటువంటి పొయ్యి వెలిగించాలి. ఇట్లా line step by step, step by step. అప్పుడు కానీ ఉడకబెట్టుకొని తిన్న అన్నమే మహాప్రసాదం. ఇది పద్ధతి.